Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగు. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ హిడెన్గా దాచిన విషయాలు ఇంకా కొంతకాలం తర్వాత అయినా మీకు తెలిసే ఛాన్స్ ఉందా లేదా ఈ వీడియోలో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. నేను దీంట్లో నుంచి అయితే టెన్ కార్డ్స్ తీసి మీకు రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ ఎనర్జీస్ గురించి చెప్తానండి. మీకు పాజిటివ్గా వస్తే పాజిటివ్గా, నెగిటివ్గా వస్తే నెగిటివ్గానే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తూ ఉన్నాను. త్రీ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ కూడా మీకు మీ పర్సను ఏ విధంగా అయితే హేళన చేశారో తను కూడా ఎట్ ప్రజెంట్ అయితే అలాగే హేళన అయితే చేస్తూ ఉంది. ఆ విషయాలు దాచిపెడుతూ ఉన్నారు. అవి మీకు కొంతకాలం తర్వాత తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఫ్యూచర్లో. అంటే ఆ వ్యక్తి అయితే చెప్పరు, కానీ ఇతర వ్యక్తుల ద్వారా మీకు తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మీకు ఎలాంటి ప్రెషర్ అయితే, ఎలాంటి పెయిన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందో అలాంటి పెయిన్ ఆ వ్యక్తికి కూడా తిరిగి వస్తుంది. అది మీరు నమ్మినా నమ్మకపోయినా హండ్రెడ్ పర్సెంట్ ఇది తన లైఫ్లో ప్రస్తుతం అయితే జరుగుతుంది.
అంటే తను ఇప్పుడు ఎలా అంటే ఇప్పుడు కక్కను లేరు మింగను లేరు అని అంటారు కదా, అలా అనమాట. డబ్బు విషయాలపైన ఎప్పుడూ గొడవడే లావాదేవీలు మీ దగ్గర ప్రతి ఒక్కటి కూడా దాచిపెడుతూ ఉన్నారు. కానీ థర్డ్ పార్టీ నిలదీస్తుంది, స్థిరాస్తులేవి చరాస్తులేవి, నువ్వేం చేస్తూ ఉన్నావు, ఎక్కడికి వెళ్తూ ఉన్నావు, ప్రతి ఒక్కటి కూడా నిలదీస్తుంది. అది తన పేరెంట్స్ అయినా అయి ఉండొచ్చు, లేదా తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా. అంటే మీ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని విడిచిపెట్టి తను అదర్ పర్సన్ని మ్యారేజ్ చేసుకున్నా, లేదా సెకండ్ మ్యారేజ్ చేసుకున్నా, హిడెన్ మ్యారేజ్ చేసుకున్నా కూడా వాళ్ళైతే ఈ వ్యక్తిని అయితే అడుగుతూ ఉన్నారు. అందువల్ల ఈగో క్లాషెస్ రావడం, ఈ వ్యక్తి ఈ విషయాలు ఎంత గోప్యంగా ఉంచినా కూడా ఫ్యూచర్లో ఇంకా కొంతకాలం తర్వాత మీకైతే హండ్రెడ్ పర్సెంట్ తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎలా అంటే వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుంటారు. అంటే ఏవైతే దాచిపెట్టారో అవే బట్టబయలు కావడం అనేది జరుగుతుంది. అది అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడు మూడు నెలల పొట్ట ఉన్నంత వరకు పెద్దగా ఎవరికైతే కనబడదండి. ఆటోమేటిక్గా పొట్ట డే బై డే పెరుగుతుంది. బేబీ తొమ్మిది నెలలు కాగానే బయటికి రావడం అనేది జరుగుతుంది. ఎవరు కూడా దాన్ని దాచలేరు. అలాగే సీక్రెట్ రిలేషన్స్ కూడా ఇలాగే ఉంటాయి. కొంతకాలం హిడెన్గా ఉంటాయి. తర్వాత వాళ్ళ మధ్యలో ఏంటంటే డబ్బు పరమైన లావాదేవీలు, లేదంటే ఈ పర్సన్ లైఫ్లోకి ఇంకొక పర్సన్, ఇంకొక పర్సన్ లైఫ్లోకి ఇంకొక పర్సన్ రావడం, వీళ్ళ ద్వారా ఈగో క్లాషెస్ రావడం, లేదంటే చెప్పుడు మాటలు. అంటే ఇప్పుడు మీ లైఫ్లో ఏవి జరిగినావో అవి ప్రతి వ్యక్తి జీవితంలో కూడా జరుగుతాయి. అంటే అవి వాళ్ళు తీసుకునే రిసీవింగ్లో ఉంటుంది. అంటే మీ వ్యక్తి మిమ్మల్నే సరిగా ట్రీట్ చేయలేదు, చక్కగా పట్టించుకోలేదు, చూడలేదు, అందువల్లనే మీకు స్పేసు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ రావడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు మిమ్మల్ని సరిగా చూడలేని వ్యక్తి ఇంకొక పర్సన్ని తలపైన నెత్తిన పెట్టుకొని ఊరేగించినా తనని సాటిస్ఫై ఈ వ్యక్తి చేయలేకపోవచ్చు. ఎందుకంటే మీ మీరు మీ పర్సన్ని కూడా అలాగే నెత్తిన పెట్టుకొని చూసుకున్నారు. కానీ మీరైతే మీ వ్యక్తిని ఎలాగ సాటిస్ఫై చేయలేదు, తనకి మీరు ఎలాగైతే వామిటింగ్ రావడం జరిగిందో ఆ థర్డ్ పార్టీకి కూడా మీ పర్సన్ అలాగే జరగడం అనేది జరుగుతుంది. అంతే కదా. అంటే తను ఇచ్చినన్ని రోజులే ఆ పర్సన్ ఆ పర్సన్ని చాలా బాగా చూసుకుంటుంది. తర్వాత నీ లైఫ్ నీది, నువ్వు నీ వ్యక్తికి ద్రోహం చేయలేదా, నేను నీతోటి ఎలా కరెక్ట్గా ఉంటానని అనుకున్నావు, ఉండను కదా అని ఎలా అంటే ఛాలెంజ్, నువ్వెంత అంటే నువ్వెంత అనే రేంజ్లో ఉంటుంది. మీ వ్యక్తి మీరు ఒక మాట అన్నా కూడా పలలేదు, కానీ థర్డ్ పార్టీ అంతకంటే ఎక్కువ. ఏంటంటే చాలా అబ్యూజ్ మాటలు అంటుంది. తను మీ యొక్క పర్సన్ తోటే లివింగ్లో ఉండదు, తనకి చాలా మల్టీ రిలేషన్స్ ఉంటాయి. అయినా కానీ ఆ పర్స మీ వ్యక్తి ఆ వ్యక్తి దగ్గర అణిగి మణిగి ఉంటారు. ఎందుకు అనంటే అక్కడ మీ మీ ముందు నిజం అనేది తెలిస్తే తను తట్టుకోలేరు. ఎందుకంటే మీరు ట్రిగ్గర్ చేశారు, ఇది నీ క్యారెక్టర్, ఇది నువ్వు అని మీరు చూపెట్టడం అనేది జరిగింది. కాబట్టి ఈ వ్యక్తి ఎప్పటికీ కూడా నేను చెప్పుకోను అనే స్థితిలో ఆ వ్యక్తి అయితే ఉంటారు. కానీ అతని పక్కన ఉన్న వాళ్ళ ద్వారా ఇవన్నీ లీకేజెస్ కావడం, మీ దాకా రావడం అయితే జరుగుతుంది. ఇంకా కొంతకాలంగా హిడెన్గా దాచిన ప్రతి విషయం కూడా బట్టబయలు కావడం జరుగుతుంది. మీ తను ఏంటంటే ఎవ్వరి ముందు పరువు పైన పర్వాలేదు, బట్ మీ ముందు మాత్రం పోవద్దని అనుకుంటారు. కానీ మీ ముందే పోతుంది, అదే జరుగుతుంది, మీరు చూస్తారు. మీ లైఫ్లో మిమ్మల్ని మళ్ళీ ఆ పర్సన్ ఆ వ్యక్తులు ఇద్దరు కూడా కొట్టే కొట్టేసుకొని తిట్టేసుకొని లైఫ్ లాంగ్ అయితే కంటిన్యూ అయితే చెయ్యరు. ఎలాగైతే ప్యాచప్ అయ్యారో కర్మ వల్లనే కలవడం అనేది జరిగింది. అదే కర్మ వల్ల ఇద్దరు కూడా విడిపోవడం అనేది జరుగుతుంది. మీరిద్దరు సోల్మేట్స్, మళ్ళీ మీరే కలుస్తారు. అప్పుడు ఈగో తగ్గి అప్పుడు మీకు పర్సన్ అంటే ఏంటంటే చేతులు కాలిన తర్వాత ఆకులైతే పట్టుకుంటారు. అది మీ పర్సన్ యొక్క మెంటాలిటీ. తను ఏంటంటే నేను పట్టుకోనే పట్టుకోను, నేనేంటో చూపిస్తాను, నేను ఎంత పెద్ద జేమ్స్ బాండునో అంటారు. కానీ అక్కడ బాండు ఉండదు, తొక్క ఉండదు, బ్రాండ్ ఉండదు, రెండు ఉండవు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ అనుభవిస్తారు, ప్రజెంట్ కూడా అనుభవిస్తూ ఉన్నారు, ఫ్యూచర్లో కూడా అనుభవించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ పర్సను ఖచ్చితంగా వారి హిడెన్గా దాచిన ప్రతి విషయం కూడా మీకు తెలుస్తుంది. హెల్త్ పరమైన ఇష్యూస్ కూడా ఈ పర్సన్ లైఫ్లోకి రాబోతూ ఉన్నాయి. అంటే మల్టీ రిలేషన్స్ ఉన్న పర్సన్స్ తోటి ప్యాచప్ కావడం వల్ల వాళ్ళు ఏ వ్యక్తితోటి ప్యాచప్ అయి ఉంటారో తెలియదు కదా, అందువల్ల కూడా మీ యొక్క వ్యక్తికి కూడా డిసీజెస్ రావడం లాంటివి అయితే జరుగుతాయండి. అవన్నిటి వల్ల మీ ముందు తన ఆత్మాభిమానం, గౌరవము అన్నీ కూడా కొవ్వొత్తి కదా కరిగిపోయినట్టు కరిగిపోతాయి. మిమ్మల్ని చూడ చూసే అంత ధైర్యం కూడా మీ పర్సన్కి అయితే ఉండదు. మీరు అలాంటి హై ఎనర్జీలో వ్యూవర్స్ అయితే ఉండబోతూ ఉన్నారు. మీరు ట్రూత్ఫుల్గానే ఉన్నారు, నిజాయితీగానే ఉన్నారు. మీ నిజాయితీ వల్లనే మీరు నిందల పాలు కావడం, తన తను ఏంటంటే డబ్బుకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎవరు ఏది చెప్తే అది పట్టుకునే గొర్రె మెంటాలిటీ, సరి అయిన మెంటాలిటీ అయితే కాదు. అంటే ఒక గొర్రె బావిలో దునుకుతే ఆటోమేటిక్గా అన్ని గొర్రెలు పోయి అదే బావిలో దూకడం అనేది జరుగుతుంది. బట్ మీరు అలా కాదు. మీరేంటి, మీ దగ్గర కొంచెం హేతువాదన అనేది ఉంటుంది వ్యూవర్స్ దగ్గర. మీరు మీ పర్సన్కి నచ్చకపోవడానికి మెయిన్ రీజన్ కూడా అదే, మీ యొక్క నిజాయితీ వల్లనే మీరు తనకి నచ్చలేదు. మీరు ఎంత ప్రేమ చూపెట్టినా, తనని నెత్తి మీద పెట్టుకొని ఊరేగిచ్చినా తను మిమ్మల్ని తీసి డస్ట్బిన్లో వేసి మీ ప్రేమను తీసేసుకొని ఒక టిష్యూ పేపర్ లాగా చుట్ట చుట్టి అందులో పడేయడం అనేది జరిగింది.
మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు. అలాంటి కర్మే ఫేస్ చేయబోతూ ఉన్నారు. కాకపోతే మీకు కొంచెం మీరు తన వల్ల కొంచెం చుక్కలు ముందుగా చూశారు, ఆ వ్యక్తి కొంచెం లేటుగా చూడబోతూ ఉన్నారు. దేనికైనా ఏది ఎప్పుడు జరగాలో అది అది అప్పుడే జరుగుతుంది కదా. మనం అనుకోగానే ఏది జరిగిపో అంటే ప్రతి ఒక్కరికి ఎంతోమంది శత్రువులు ఉంటారు. ఈ వ్యక్తి ఇప్పుడు చనిపోవాలంటే ఆ వ్యక్తి అప్పటికప్పుడు చనిపోలేరు. ఆ వ్యక్తికి ఇప్పటికిప్పుడు హాని చేయాలనుకున్నా కూడా మనం కూడా చేయలేం. అలాంటి సిచ్యువేషన్లో ప్రతి సిచ్యువేషన్ అనేది ఉండడం అనేది జరుగుతుందండి. స్ట్రెంగ్త్ కార్డు, స్ట్రెంగ్త్ అనేది వచ్చింది. తను వాస్తవానికి కూడా ధైర్యం అనేది ఉండదు మీ వ్యక్తి. అంటే చుట్టూతల ఉన్న వాళ్ళ హెల్ప్ అనేది అయితే తీసుకుంటారు. తన నిర్ణయం, తన జీవితం తన చేతిలో ఉండదు. ఎప్పుడు కూడా వేరే వాళ్ళు ఎలా చెప్తారో, ఎలా ట్యూన్ చేస్తారో, ఎలా మోల్డ్ చేస్తారో వారి యొక్క ఆధీనంలోకి పర్సన్ వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. లవ్, కేరు అనేది అయితే ఎవ్వరికి కూడా ఈ పర్సన్ పెద్దగా చూపెట్టరు. తను కూడా ఏంటంటే ఏదో గా గుడ్డేదు చేలో పోయినట్టుగా తన జీవితం అయితే పోతూ ఉంది. మీరు ఒక పథకం, ఒక రూట్ మ్యాప్ అనేది గీసి చూపెట్టడం, అంటే ఫ్యూచర్లో ఇలా ఉండాలి, మన కిడ్స్ ఇలా ఉండాలి, మనం ఇలా ఉండాలి అని మీరు చెప్పిన ప్రతి చిన్న చిన్న కోరికను కూడా తను కాలదన్నుకున్నారు. అంటే మీకంటూ ఎవరికైనా అంబిషన్స్ ఉంటాయి కదా, అది లైఫ్ పార్ట్నర్ తోటే చెప్పుకుంటారు కానీ వేరే వాళ్ళతోటి చెప్పుకోలేరు కదా. మీరు అలా చెప్పడం, ఎక్స్ప్రెస్ చేయడం, మిమ్మల్ని అవమానించడం, తనకు చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయని వెళ్ళుకు వెళ్ళిపోవడం, మిమ్మల్ని చేజేతులారా కాలదండుకొని అయితే వెళ్ళడం అనేది జరిగింది. మీరు తనతోటి ఉంటా అన్నా కూడా మిమ్మల్ని అయితే ఉండనివ్వలేదు. ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట, నేను ఈ ఆ ఫెయిత్ని ఎందుకు నమ్మలేకపోయాను, ఆ నిజాన్ని. ఇప్పుడు నా చుట్టూ అంతా ఫెయిత్లెస్ పీపుల్ అనే వాళ్ళే ఉన్నారు తప్ప నన్ను నన్నుగా నమ్మేవాళ్ళు లేరు. నేను ఎవరిని నమ్మాలో నాకు అర్థం కావట్లేదు, ఇలాంటి సిచ్యువేషన్లో నేను ఉన్నానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. మీతో కలిసి సెలబ్రేషన్ అనేది చేసుకొని ఒక న్యూ హౌస్ అనేది ఇలాంటి తీసుకోవాలని కూడా ఆ పర్సన్కు ప్లానింగ్స్ అనేటివి ఉన్నాయి. కానీ అన్నీ కూడా మీ స్పాయిల్ చేశాను, మీరు ఎంతో జీవితం అనేది తనతోటి ఊహించుకున్నారు అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు బిలీఫ్ నేను ఎవరిని నమ్మలేకపోతూ ఉన్నాను అని కూడా అంటూ ఉన్నారు. మీరు ఎన్ మీరు కలలుగన్న సామ్రాజ్యాన్ని అయితే తాను కాలదాన్ని వెళ్ళిపోయారండి. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఈగో యాటిట్యూడ్ అనేది నేను చాలా చూపెట్టాను. పొగరు ఎంత ఉంటుందో, ఎంత బయటికి తీయాలో అంత తీసి చూపెట్టాను. మీకు ప్రాణాపాయ స్థితి అనేది కూడా ఈ పర్సన్ కలిగించడం అనేది జరిగింది ఇతర వ్యక్తుల ద్వారా. ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని చావు ఎడ్జు వరకు తీసుకుపోయి మిమ్మల్ని ఒకటి చీకటి కోణంలోకి నెట్టేసి మీ పైన నిందలు అవమానాలు వేసేసి మీరే తనను నిద్రపోనీయడం లేదు, అందువల్లనే నేను ఇలా చేశాను, ఇలా చేస్తే ఏ ఆడవారు తట్టుకుంటారు, ఏ మగవారు తట్టుకుంటారు అని తప్పు తను చేసే నిందలు మీ మీద వేసేసి తను చేసిన తప్పు అనేది కవరింగ్ అయిపోవాలనేసి ఎంతో ప్రయత్నం అయితే చేశారు. అంటే లా పాయింట్స్ అనేటివి ఉంటాయి కదా, లాయర్స్ దగ్గర చాలా నాలెడ్జ్ అయితే ఉంటుందండి. వారు కరెక్ట్ను రైట్, రైట్ను కరెక్ట్ అనేది రాంగ్ను రైట్, రైట్ను రాంగ్ చేసే కెపాసిటీ ఉంటుంది వాళ్ళకి.
పెద్ద మనుషులకు కూడా చాలా అలాంటి నాలెడ్జే ఉంటుంది. మీరు మేబీ కోర్టులో నడిచినా కూడా మీ వ్యక్తి అయితే ఇప్పుడు మీకు ద్రోహం చేసే విధంగానే చాలా పథకాలు అయితే వేస్తూ ఉన్నారు. మరి అవన్నీ సక్సెస్ అవుతాయా, ఫెయిల్ అవుతాయా, తను మళ్ళీ వస్తారా, థర్డ్ పార్టీ తోటి కంటిన్యూ అవుతారా చూద్దాం. మీరైతే తనకి లవ్ అండ్ కేర్ ఇస్తూ ఉంటే తను థర్డ్ పార్టీకి ఇవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా తనకు అలాగే చేస్తూ ఉంది అని ఇప్పుడు మీకు చేసిన సిచ్యువేషన్ నా పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారు. మీకు చేసిన ద్రోహాన్ని ఎన్నో విషయాలు అయితే హిడెన్గా దాచిపెడుతూ ఉన్నారు. ఫైనాన్షియల్ ఇష్యూస్ అయినా, స్థిరచర ఆస్తుల విషయాలైనా, థర్డ్ పార్టీ విషయం, థర్డ్ పార్టీ తోటి లివింగ్లో ఉండడం, వారితోటి అంటే కిడ్స్ కూడా ప్లానింగ్ అనేది చేస్తూ ఉన్నారనమాట. ఇవన్నీ కూడా హిడెన్గా దాచిపెడుతూ ఉన్నారు. ప్రతి ఒక్కటి బయటపడుతుంది అనేసి అప్పుడు నేను ప్రతిదానికి సమాధానాన్ని చెప్పగలుగుతానా, లేదంటే ఎవరేమనుకుంటే నాకేంటి అనే ఒక మొండి అని అంటారు కదా, అలాంటి మైండ్ సెట్ తోటి కూడా మీ పర్సన్ అయితే ఉన్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీ పర్సన్కి ఫ్యూచర్ ప్లానింగ్స్ లేవు, అంటే పరువు ప్రతిష్ట అనేది లేదు. గాలి అనేది ఎటు వీస్తే అటే వెళ్తాను. తన జీవితం కూడా అంతే, ఎవరు వస్తారో వారితోటే నా లైఫ్ కంటిన్యూ, ఇప్పుడున్న పరిస్థితులతో నేను ఎంజాయ్ చేస్తాను అంటే తనకంటూ వ్యక్తిగత జీవితం, స్వంత జీవితం అయితే లేదు. ఎవరు అంటే ఎవరు ఎంగిల్ ప్లేట్లో అయినా తినడానికి మీ పర్సన్ సిద్ధంగా ఉన్నారు. అలాంటి వ్యక్తి తనకంటూ సొంత జీవితం అయితే లేదు. ఇది క్యారెక్టర్ అని బిల్డ్ అయితే లేదు. అంటే ఒక నీచ వ్యవస్థలో ఉన్న పర్సన్ మీ పర్సను. అలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. కానీ మీరిద్దరూ కూడా కలవబోతూ ఉన్నారు. అందుకు ప్రకృతి అనేది మీకు పరిస్థితులు అనేది సృష్టిస్తుంది. మీ పర్సన్కి మిమ్మల్ని ఆ టైంలో చూడగానే క్రష్ ఫీలింగ్స్ అనేటివి కూడా కలుగుతాయి. ఎందుకు అనంటే మీరు బ్యూటీ వైజ్గా బాగుంటారు. తను ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు కాబట్టి వాళ్ళ యొక్క ప్రేమకి మీ ప్రేమకి కంపారిజన్ అనేది చేసుకుంటారు. ఎవరు ఉంటే బాగుంటుంది అని అయితే అర్థమైతే చేసుకుంటారు. మీ మీ పర్సను డబుల్ మాస్క్ అనేది వేసుకొని మీ లైఫ్ని చిన్న భిన్నం చేసి మీకు జీవితం అనేది లేకుండా థర్డ్ పార్టీ తోటి వాళ్ళు చెప్పే ఇన్ఫ్లుయెన్స్ మాటలతోటి వాళ్ళతోటి చాలా అటాచ్మెంట్ అనేది పెంచుకొని మిమ్మల్ని డిటాచ్లో పెట్టడం అయితే జరిగిందని కూడా ఈ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నారు. కానీ ఏదో ఒక హఠాత్ పరిణామం, అది శుభకార్యమే జరగచ్చు, అశుభకార్యమే జరగచ్చు. మీరిద్దరూ అయితే కలుసుకోబోతూ ఉన్నారు. మీ ఇద్దరికి రీయూనియన్ అయితే జరుగుతుంది. మీ దగ్గర హిడెన్గా దాచిన విషయాలు కూడా మీకు తెలియబోతూ ఉన్నాయి. అది కూడా అతి త్వరలోనే తెలియబోతూ ఉన్నాయి. అంటే మీకు ఇప్పుడు స్పేస్ వచ్చి చాలా పీరియడ్ అయినా కూడా మీకు అతని నుంచి ఒక సిక్స్ మంత్స్లో తన జీవితంలో ఏం జరుగుతుంది అనేది మొత్తం కూడా బట్టబయలు అనేది కాబోతుంది. మీరు ఏవైతే ఊహించారో వ్యూవర్స్ అవే జరగబోతూ ఉన్నాయండి. అంటే తను థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి వెళ్ళింది, ఆ పర్సన్ ఈ పర్సన్ని గొడవ చేయడం ప్రతి ఒక్కటి కూడా బయటికి అయితే వెళ్ళబోతూ ఉన్నాయి, మీరు చూడబోతూ ఉన్నారు. మీ లైఫ్లో కూడా ఇప్పుడు ఈ ఈ పరిణామాలన్నీ కూడా మీకు ఫ్యూచర్కు గ్రోత్ అయితే అవుతాయి, మీ భవిష్యత్తుకు యూజ్ అవుతాయి. తను చేసే వింత చేష్టల వల్ల మీ ఫ్యూచర్ అనేది టర్న్ అవుతుంది. మీ లైఫ్లో ఒక మైల్డ్ స్టోన్ లాంటి ఒక పరిస్థితి అనేది ఎదుర్కొంటారు. అది మీకు శుభసూచకంగానే ఉంటుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్న పొజిషన్కి కూడా మిమ్మల్ని అయితే డివైన్ తీసుకుపోతుంది. తను మీకు ఎంత స్నీకీ ఎనర్జీ చూపెట్టే అంటే తను మీరు పాలే పోసినా తను మీకు విషం కక్కుతూనే వచ్చారు. బట్ మీరేంటంటే హంసలాగా పాలని నీళ్ళని వేరు చేశారు. మీరు ఇప్పటి వరకు కూడా న్యాయం వైపుకే ఉన్నారు. మేము మీ దిక్కు ధర్మం అనేది ఉంది కాబట్టి మీరు వ్యూవర్స్ అయితే గెలుస్తారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ మీదే అవుతుంది. మీరు కోరిన ప్రతి ఒక్కటి మీ జీవితంలోకి వస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు మా లైఫ్ పార్ట్నరే ఇలా చేస్తున్నారు, ఇంకా మాకు లైఫే ఉంటుందని. కానీ అంటే తన కర్మ అనేది తను అనుభవిస్తారు. మీ జీవితం అనేది మీకు ఉంటుంది. ఏ రకంగానైనా మీరు కోల్పోయింది మీ లైఫ్లోకి వస్తుంది. మీ లైఫ్లోకి ఈ డోర్ అనేది మూసుకుపోతే ఇంకొక డోర్ అనేది ఓపెన్ చేసి ఉండబడుతుంది. అంటే ఒక ఒక వేళలో ఒకటే ఆప్షన్ అయితే ఉండదు ప్రతిదానికి. ప్రతి సమస్యకి మన మ్యాథమెటిక్స్లో ఎన్నో సొల్యూషన్స్ అనేటివి ఉంటాయి. దానికి ప్రతిదానికి ఒకటే ఫార్ములా అనేది యూజ్ చేసి దాని సాల్వేషన్ అనేది చేయరు. రకరకాల ఫార్ములాస్ అనేటివి యూజ్ చేయడం అనేది జరుగుతుంది. లైఫ్ కూడా అంతే. మనకు ఒకరితోటే మన లైఫ్ అనేది అయితే అంటే లైఫ్ పార్ట్నర్ ఒకరే ఉంటారు. కానీ వాళ్ళు సరైన వ్యక్తి కానప్పుడు మనం వాళ్ళని అక్కడే వదిలించుకొని అదర్ లైఫ్ అనేది చూసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే మీ లైఫ్ కూడా ముందుకు వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. అక్కడే అయితే ఆగిపోదు. స్టెబిలిటీగా మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అయితే జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. టూ సినారియోస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. ఈ రీడింగ్ ఎవరెవరిదో కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే వస్తూ ఉన్నాయి. మీ పర్సన్ మళ్ళీ మీకు ప్రపోజల్ అనేది పెట్టాలని అయితే అనుకుంటున్నారు. తనంత తాను ఇప్పుడు ప్రేమిస్తూ ఉన్నారు. ఇప్పుడు మీ యొక్క వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయంటే టీనేజ్ టీనేజ్ కుర్ర వాళ్ళది, అంటే ఫోర్టీన్ టు ట్వంటీ ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క బాయ్ ఫ్రెండ్ లేదా గర్ల్ ఫ్రెండ్ తోటి each and every minute talking చేయాలని ఉంటుంది. వాళ్ళనే తలుచుకుంటారు, వాళ్ళ యొక్క ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటారు, వాళ్ళ మనసులో ఎప్పుడు వాళ్ళతోటి టెలిపతిక్ వేలో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మీ యొక్క పర్సన్ కూడా తన జీవితంలో జరిగిన సంఘటన వల్ల మీతోటి ఎప్పుడు మాట్లాడుకుంటూ మీకు ఇమ్మెచ్యూరిటీ ప్రపోజల్ అనేది చేయబోతూ ఉన్నారు. అందువల్లే మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అనేది జరగబోతుంది. ఇక్కడ రీయూనియన్ కార్డు రావడం జరిగింది. ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే ఈ పర్సన్ ప్రపోజల్ అనేది మీకు చేయబోతున్నారు, మీకు రీయూనియన్ అనేది జరగబోతుంది అని యూనివర్స్ నుంచి అయితే మీకు మెసేజెస్ అయితే రావడం అయితే జరిగింది. మీకు కనుక త్రిబుల్ ఎయిట్ నెంబర్ పదే పదే కనబడుతూ ఉంటే మీ లైఫ్లో పాజిటివ్ చేంజెస్ అయితే వస్తాయి. పాజిటివ్ వైబ్స్ అయితే ఎయిట్ నెంబర్ ఇన్ఫినిటీకి సింబల్ అండి. మీరు అనంతమైన సంతోషం అనేది అయితే చూడబోతూ ఉన్నారు. గతంలో లాగా మీ లైఫ్ అయితే ఉండదు. మీకు కలర్స్ కూడా పదే పదే చిగురు గ్రీను లేదా డార్క్ గ్రీన్ కనుక కనిపించినట్లయితే మీ యొక్క లైఫ్ అనేది కొత్తదనంతో మొదలవుతుంది. మీకు శుభసూచకంగా అయితే మారబోతుందని యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తుంది. టూ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు, ఇప్పుడున్న ఈ పరిస్థితులు ఇలాగే ఉంటాయా, మళ్ళీ నా పర్సన్కి తెలిసిపోతాయా, ఈ సిచ్యువేషన్స్ అన్నిటిని నేను హ్యాండిల్ చేయగలుగుతానా లేదా అంటే తన లైఫ్లో ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా ఉండడం అనేది జరిగింది. ఇక్కడ మీరు రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటేనే తీసుకోవాలి, లేదంటే తన యొక్క ఫ్యామిలీ కూడా ఉండడం అనేది అయితే జరుగుతుందండి. కాబట్టి మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారనేది, మీరు ఎలా కన్వర్ట్ చేసుకుంటారనేది అది యొక్క మీ పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ పర్సన్ మేము మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేస్తే బాగుంటుంది అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని చేజింగ్ చేసే ఉద్దేశం అయితే ఆ పర్సన్కి ఉంది. మీరు గతంలో మీరు చేసేవాళ్ళు, మీరు చేస్తూ ఉంటే ఆ వ్యక్తి టేక్ it గ్రాంటెడ్గా తీసుకొని మీ యొక్క ప్రేమను అయితే మిస్ చేసుకున్నారు. అది ఇప్పుడు ఆ పర్సన్ బాధపడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు తన గురించి తన యొక్క ట్రూ కలర్స్ మీరు గతంలో ఏదైతే చెప్పారో అదే నిజం ఆ వ్యక్తి చేసిన వారు అవుతారు. కాబట్టి ఈ పరిస్థితులన్నీ ఎండ్ చేసేసి తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీని లోపల లోపలనే పూడ్చబట్టి అవుతున్నారనమాట. అంటే లోపల లోపలే పూడ్చేస్తున్నారు. అంటే ఒక రకంగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ చేయాలనుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళు నిలదీస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీస్ వెరీ స్ట్రాంగ్గా ఉన్నారండి, పవర్ఫుల్ క్యాండిడేట్స్. అయితే వాళ్ళు ఏంటంటే మాకేంటి రికగ్నేషన్, మాకేది, మేము ఎంతకాలం ఇలా ఉండాలి, వాళ్ళు కూడా ఊరుకోలే ఊరుకోలేరు కదా, మాకంటూ కమిట్మెంట్ ఉండాలి, మీ లైఫ్లోకి వచ్చినాం ఏంటి మాకు యూజ్ ఏంటి, మేము ఎన్ని సాక్రిఫైజెస్ చేసాం, మేము మీకు చాలా అంటే మీ పర్సన్ ఏమో మంచి వాళ్ళుగా కీర్తించబడతారు, మేము చెడ్డ వాళ్ళం కావాలా, మాకేంటి ప్రాఫిట్ బెనిఫిట్ అనేటి వాళ్ళు ఫైనాన్షియల్గా మీ పర్సన్ని ఇబ్బందులు అయితే పెడుతూ ఉన్నారు. అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు ఆలోచిస్తూ ఉన్నారనమాట, ఈ పరిస్థితుల్ని ఎలా తన వైపుకు మార్చుకోవాలి, ఏం చేస్తే సిచ్యువేషన్స్ అనేటివి అవుతాయి, పాజిటివ్గా మార్చుకోవడానికి ప్ర పర్సన్ అయితే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. టూ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీకోసం మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ కింగ్ ఆఫ్ పెంటికల్ వచ్చింది. చాలా ప్రేమ అనేది ఉంది, మిమ్మల్ని ఇప్పుడు సీక్రెట్గా లవ్ చేస్తూ ఉన్నారు, ఇప్పటిదాకా కోల్పోయింది చాలు అని ఆ పర్సన్ అయితే టెలిపతిక్ వేలో మీతోటి డైలీ మాట్లాడుతూ ఉన్నారు. మీతోటి కొలాబరేట్ అయ్యడం, మీ గురించి ఇతరులను అడిగి అయితే తెలుసుకుంటున్నారు, మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటున్నారు. మీ యొక్క వాట్సాప్ స్టేటస్ యొక్క లాస్ట్ సీను, మీరు పెట్టే డీపీలు, స్టేటస్లు ఇవన్నీ కూడా మీ వ్యక్తి గమనిస్తూ ఉన్నారు. మీరు ఇప్పుడు ప్రజెంట్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు కూడా ఏదైనా తనలాగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా అని కూడా ఆ వ్యక్తి యొక్క ప్రాణం ఎట్లా అంటే గిలగిల కొట్టుకుంటుందన్నమాట, పక్షిలాగా. ఇలాంటి ఎనర్జీస్ కూడా చూపిస్తూ ఉన్నాయి. అంటే తను ఫ్రీడమ్ కోసం వెంపర్లాడుకుంటూ వెళ్ళారు. మీ లైఫ్లో కూడా మీకు అన్నీ ఉన్నాయి, మీకు కూడా సంతోషం చేయాలని అంటే ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలని అనుకుంటారు కదా, అలా మీరు ఏదైనా చేస్తూ ఉన్నారా అని కూడా ఈ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి.
K letter, L letter, G letter, H letter, M letter, C letter, W letter అండి, U letter, B letter, D letter, S letter, J letter, E letter ఇవి రావడం అయితే జరిగింది. మీకు రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశులు వస్తాయో కూడా చూద్దాం. మిథున రాశి అండి, ధనస్సు రాశి, మకర రాశి, కర్కాటక రాశి, వృషభ రాశి, మేషరాశి ఇవి రావడం అయితే జరిగింది. మీకు తన నుంచి ఎన్ని వారాల్లో ప్రపోజల్స్ వస్తాయి లేదా ఎన్ని నెలల్లో మీ ఇద్దరికి కూడా రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాం. నవంబర్ ఫోర్ వీక్స్ వచ్చింది. అంటే మీకు జూన్ రెండో వారంలో లేదా మూడో వారంలో తన నుంచి ఏదైనా తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. జూలై మంత్ చూపిస్తుంది, కొందరికేమో అక్టోబర్ మంత్, కొందరికేమో ఈ మే మంత్లోనే చూపిస్తుందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాం. Twenty six, twenty nine, seven, one, four, sixteen, nineteen, twenty two, twelve, nine, ten, three, six, two, five, twenty three, thirteen, twenty seven, seventeen. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దామండి. Meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయడం వల్ల మీ యొక్క ప్రతి ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని ఆన్సర్స్ అయితే రావడం అయితే జరిగింది. బీ అసర్టివ్ అని వచ్చిందండి. మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. అంటే ప్రతి దానికి డీలా పడిపోవడం, ప్రతి చిన్న సమస్యను కూడా పెద్దగా దానిపైన పదే పదే ఆలోచిస్తూ ఏం జరుగుతుందో అని భయపడకండి. భయం అనేది వదిలేయండి. అది ఏది జరగాలో గదే జరుగుతుంది. జరిగిందనే మీకు అయితే పాజిటివ్గా అయితే నెగిటివ్గా ఉంటుంది. పాజిటివ్ జరిగితేనా ఓకే, లేదంటే నెగిటివ్ జరిగితే పాజిటివ్గా మార్చుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇది అన్నంత సులువు కాదు, కానీ భరించాలి, కష్టం తప్పదు, అదంతే. ఎస్, మీరు అనుకున్నది అవుతుందా కాదంటే హండ్రెడ్ పర్సెంట్ అయితే అవుతుందండి.
వాకింగ్ అవే, మీరున్న సిచ్యువేషన్లో అలాగే ఉండకుండా ముందుకైతే వెళ్ళండి అని కూడా సమాధానాలు అయితే రావడం జరిగింది. ఏ ఇయర్ ఫ్రమ్ now, మీకు ఒక సంవత్సరంలో పరిస్థితులు అన్నీ చక్కబడతాయి అని కూడా యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. Don't stop, మీరు చేసే పని అయితే ఆపొద్దు అని కూడా యూనివర్స్ నుంచి సమాధానాలు వచ్చాయి. ఆస్క్ your angels, మీ యొక్క పితృదేవతలను కూడా మీరు అడిగి వారిని సాటిస్ఫై చేయండి, అంటే వాళ్ళకి సంతర్పణం లాంటివి కూడా చేయండి, వాళ్ళ యొక్క ఆత్మను తృప్తిపరచండి అని కూడా మీకు యూనివర్స్ నుంచి అయితే సమాధానాలు అయితే వచ్చాయి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ మీకు ఈ పాయింట్స్ రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.